సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ దేశంలోనే ఏపీ ముందంజలో ఉందని పత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు తెలిపారు. గుంటూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సాయం చేయాలన్నా, చరిత్ర సృష్టించాలన్నా సీఎం చంద్రబాబుతోనే సాధ్యమన్నారు. ఒక్క పత్తిపాడు నియోజకవర్గంలోని మూడు వందల మంది లబ్ధిదారులకు నాలుగు కోట్లు అందించినట్లు వివరించారు.
ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు అనేటువంటివి బాధితులకు సహాయం అందించే విషయంలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని చెప్పడానికి నేను ఎంతో గర్వపడుతున్నా. ఎందుకంటే ఈ పద్నాలుగు నెలల టైంలో, ఈ పద్నాలుగు నెలల్లోనే ఒక్క పత్తిపాడు నియోజకవర్గానికి నాలుగు కోట్ల పైగా దాదాపుగా మూడు వందల మందికి ఆర్థిక సహాయం అందించడం అన్నది చరిత్రలో ఎప్పుడూ లేదు. చరిత్ర సృష్టించాలన్నా దాన్ని అధిగమించాలన్నా చంద్రబాబు నాయుడు గారికి తప్ప ఈ ప్రజాస్వామ్యంలో మరొకరికి అవకాశం లేదన్నది ఈరోజు లెక్కల ద్వారా స్పష్టమవుతుంది. ఈరోజు ఒక్కరోజే పది మందికి ఎల్ఓసీలు ఇచ్చాం, దాదాపుగా అరవై నాలుగు లక్షల రూపాయలు. దాదాపుగా ఈరోజు ఒక్కరోజే డెబ్బై రెండు మందికి డెబ్బై రెండు మందికి ఒక కోటి పదహారు లక్షల రూపాయలు సహాయం అందించడం అనేటువంటి జరుగుతుంది. వెరసి అక్షరాల నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల నలభై మూడు వేల మూడు వందల తొంభై రెండు రూపాయల్ని మనము ఆర్థికంగా సహాయం చేయడం అనేటువంటి జరిగింది. ఈరోజు ఇస్తున్నటువంటి పది ఎల్ఓసీలు ఇరవై ఏడు రెండు ఇరవై ఏడు పదికి సంబంధించి మొత్తము ఇరవై ఏడు లక్షల అరవై వేల రూపాయలు సహాయం అందించడం అనేది జరుగుతుంది.
మూడు వందల మంది కోటి.
గాలిలో కొట్టుకుపోయారు, ప్రజలు నిర్ణయించారు. ఎవరో చెప్తే మనం స్పందించాల్సిన అవసరం లేదు. ప్రజలు విఘ్నులు. ప్రజల్ని గాలి అంటారా? అంటే ప్రజలకు ఆ మాత్రము తెలివి లేదా? ఎవరిని ఎన్నుకోవాలో ఎవరిని ఓడగొట్టాలో వాళ్ళకి బాగా తెలుసు. ప్రజలని గాలి వాలి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ప్రజలు ఇప్పటికే మీరు ప్రజల దృష్టిలో చాలా చులకనైపోయారు. ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని కనీసం లీడర్లుగా కూడా గుర్తించే పరిస్థితుల్లో ప్రజలు లేరు. మళ్ళీ ఇలాంటి అవాకు చవాకులు చేసి ప్రజల దృష్టిలో చులకన కావద్దని అలాంటి నాయకుల్ని మేము కోరుతున్నాం.